అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part five. Anju లోపలికి వెళ్ళి చుట్టూ చూసింది. హర్ష కనిపించకపోయేసరికి ఊపిరి తీసుకొని ఎక్కడికి వెళ్ళారు అని పక్కన బాల్కనీలో చూడగానే కాల్ మాట్లాడుతూ కనిపించాడు హర్ష. ఒక్కసారిగా ఆమె గుండె వేగం పెరిగిపోయింది. అతన్ని చూసిన ప్రతిసారి షివరింగ్ స్టార్ట్ అవుతుంది అంజలిలో. హర్ష సీరియస్గా కాల్ మాట్లాడి లోపలికొచ్చాడు. రూమ్లోకి ఎవరో వచ్చారని ప్రజెన్స్ తెలుస్తుంటే కళ్ళు చిన్నవి చేసుకొని తల తిప్పి చూడగానే అలాగే బిగుసుకుపోయిన అంజుని చూసి నొసలు ముడేసి నువ్వేంటి నా రూమ్లో అన్నాడు బేస్ వాయిస్తో. ఆ మాటకి చిన్నగా వణుకుతూ నన్నెందుకు పెళ్లి చేసుకున్నారు అనింది లేని ధైర్యాన్ని కూడగట్టుకొని చిన్నగా విని వినబడనట్లు. ఎందుకంటే లోపలికి ఎందుకొచ్చావని అడిగాడుగా అందుకన్నమాట. అప్పటికే ఫుల్ ఫైరింగ్లో ఉన్న బాబు ఆమె మాటకి సర్రుమని పెరిగింది బీపీ. ఒక్క ఊదుటిన ఆమెను చేరి ఆమె భుజం పట్టి వెనక్కి నెట్టి గోడకి పిన్ చేసి ఎర్రగా మారిన కళ్ళతో చూస్తూ కమగైన్ అన్నాడు. అతడి బేస్ వాయిస్కి ఉలిక్కిపడి చిగురుటాకులా వణికిపోతోంది అంజలి. చెప్పో అంటుంటే మీరు నన్ను పెళ్లి చేసుకున్నారు కదా, మీ రూమ్లోకి ఎందుకొచ్చారు అని అడుగుతున్నారని అలా అన్నాను అనింది అమాయకంగా. నిన్ను పెళ్లి చేసుకుంది నా రూమ్లోకి తెచ్చుకోవడానికి కాదు, జస్ట్ నీ కేర్ ఆఫ్ అడ్రస్ ఈ హర్షవర్ధన్ భాటియా అని చెప్పుకోవడానికి మాత్రమే. అతడి మాటలకి షాక్ అయి చూస్తూ అసలు నా మీద అంత కోపంగా ఎందుకున్నారు, నేను మిమ్మల్ని ఎప్పుడు చూడలేదు కదా అనింది అదే ఇన్నోసెంట్ ఫేస్తో. ఆ మాటకి చురకత్తుల్లాంటి చూపులతో ఆమె కళ్ళల్లోకి షార్పుగా చూస్తూ నేను ఎవరో తెలియనప్పుడు నా లైఫ్లో ఎందుకు వేలుపెట్టావు అంటూ అరిచాడు గట్టిగా. అతడి అరుపుకు ఒక్కసారిగా చెమటలు పట్టేస్తుంటే వణికిపోతూ నేను అతని లైఫ్లో వేలు పెట్టడమేంటి అని అయోమయంగా చూస్తూ ఉంది. చెప్పో అంటూ అరిచాడు. అతని కళ్ళలోకి చూడాలంటే భయం వేసి కళ్ళు కిందకి దించి నేను మీ లైఫ్లో వేలు పెట్టడమేంటి, నాకేం అర్థం కావట్లేదు, నాకు మీరు ఎవరూ కూడా తెలీదు అనింది భయం భయంగా. షడాప్ అంటూ ఆమె చేతిని గట్టిగా నలుపుతుంటే నొప్పికి కళ్ళల్లో నుండి నీళ్లు తిరిగి అతని చేతి మీద పడుతున్నా అలాగే చేస్తుంటే వదలండి అనింది కళ్ళ నీళ్లతో. ఏంటి నొప్పిగా ఉందా అన్నాడు అలాగే చూస్తూ. అనింది. అతడి ఈగో సాటిస్ఫై అయినట్లు ఆమెను వదిలి దూరం జరిగాడు. అతడు పట్టుకున్న చేతి ఎర్రగా అయ్యి కనిపిస్తుంటే చేతిని అలాగే చూసుకుంటూ అతను అలా ఎందుకు కోపం పెంచుకున్నాడో అర్థం కాక వాళ్ళ అమ్మ నాన్నలు ఇంకా గుర్తొస్తుంటే కళ్ళ వెంట నీరు వద్దన్న చెంపల మీదకి జారుతుంటే అలాగే గోడకి ఆనుకొని కింద కూలబడి మోకాళ్లలో తలదూర్చి కన్నీళ్ళకి స్వేచ్ఛనిచ్చింది.
హర్ష ఫ్రెష్ అయి వచ్చి అతడి ల్యాపీ తీసుకుని వర్క్లో పడ్డాడు. అంతలో మోగింది డోర్. హర్ష తల కూడా తిప్పకుండా వర్క్లో మునిగిపోయాడు. అటువైపు నుండి ఎంత కొడుతున్నా డోర్ ఓపెన్ చేయట్లేదు. అసహనంగా అంజుని చూశాడు. అతని చూపులకి భయపడి కళ్ళు తుడుచుకొని వెంటనే డోర్ ఓపెన్ చేసింది అంజు. బాబీ ఇదిగో ఫ్రెష్ అయ్యి ఈ చీర కట్టుకో అంటూ నార్మల్ వేర్ శారీ తీసుకొచ్చి అంజు చేతిలో పెట్టి వెళ్ళిపోయింది దివి. నేను ఈ శారీ ఎక్కడ మార్చుకోవాలి అంటూ లోపలికొచ్చి ఆలోచిస్తూ ఉంది. ఆ రూమ్లో అటాచ్డ్ డ్రెస్సింగ్ రూమ్ ఉంటుంది అని తెలియక డ్రెస్సింగ్ రూమ్ కూడా వాల్ లాగానే కలిసిపోయి ఉండడంతో అలా అనుకుంటుంది. ఇక మనసంతా బాధతో మూలుగుతుంటే చీరలు నగల మీద ఇంకేం ధ్యాస ఉంటుంది. ఇక ఆ చీరని పక్కన పెట్టి అక్కడే కూర్చొని బెడ్ మీద తల ఆంచి కళ్ళు మూసుకుంది. ఆ రూమ్లో ఒక మనిషి ఉంది అన్న విషయం కూడా మర్చిపోయి వర్క్ చేసుకుంటున్నాడు హర్ష. నైట్ నైన్ అవుతుంటే మళ్ళీ డోర్ సౌండ్కి విసుగొస్తుంటే ఈసారి హర్షనే వెళ్ళి విసురుగా డోర్ ఓపెన్ చేసి ఎదురుగా ఫుడ్ ప్లేట్తో ఉన్న దివిని చిరాగ్గా చూసి వాట్స్ the problem అన్నాడు హార్ట్ టోన్తో. అది భయ్యా డిన్నర్ చేయండి అంటూ ఫుడ్ ప్లేట్ని అతడి ముందు పెడుతుంటే Divi I want peace of mind, get lost అని అరిచి డోర్ దడేల్న వేయగానే ఒక్కసారిగా ఉలిక్కి పడ్డారు అంజు అటు దివి. ఇక కుక్క పిల్లలా ముడుచుకొని కూర్చుంది. కానీ అంజుకి వాళ్ళ అమ్మ నాన్న గుర్తొచ్చి ఏడుపు తన్నుకొస్తుంటే నేనితనికి ఎందుకు భయపడాలి అని లేచి హర్ష దగ్గరికెళ్ళి నిలబడింది. వర్క్ చేస్తున్నవాడల్లా ఎదురుగా ఉన్న ఆమెను చూసి ఒక హైబ్రో పైకంటూ కళ్ళు చిన్నవి చేసి చూస్తూ ఉన్నాడు. అతడిని డైరెక్ట్గా చూడలేక నేను మా అమ్మ నాన్నల దగ్గరికి వెళ్ళాలి, నన్ను వదిలేయండి అనింది. ఏదైతే అది జరిగింది అని ఆమె అతడి వైపుకు చూడలేదని ఆమె ముందు చిటికేశాడు హర్ష. తలెత్తి అతన్ని చూసింది. పింక్ షేడ్లో ఉన్న అతడి స్కిన్ టోన్కి లైట్గా ట్రిమ్ చేసి ఉన్న బియర్డ్, షార్ప్గా చూస్తున్న కళ్ళు, థిక్ హైబ్రోస్, అమ్మాయిలు సైతం కుళ్ళుకునే పింక్ కలర్లో ఉన్న లిప్స్ ఆమె చేప కళ్ళతో టపటపలాడిస్తూ చూస్తుంటే నీకు అమ్మా నాన్న లేరు, ఇప్పటి నుండి వాళ్ళని మర్చిపోవాలి, ఇదే నీ ఇల్లు, ఈ బాటియా ఫ్యామిలీకి కోడలివి, అది మైండ్లో రిజిస్టర్ చేసుకో, నీ వెనుక ఉన్న చెత్తనంతా తీసుకెళ్ళి డస్ట్బిన్లో పడేసేయ్, ఇంకొకసారి వెళ్తాను అన్న మాట నీ నోటి నుండి రాకూడదు అని సీరియస్గా చెప్పి మళ్ళీ వర్క్లో పడిపోయాడు. అతడి మాటలకి ఒక్కసారిగా భయం వేసి ఆమె తల్లిదండ్రులు శాశ్వతంగా దూరం అయిపోతారేమో అన్నంత దిగులు కమ్మేసింది. ఎందుకు అడగకూడదు? అడుగుతాను. వాళ్ళు నా కన్న తల్లిదండ్రులు, వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు అని చెప్పడానికి మీరెవరు అనింది ఇన్నోసెంట్ బర్డ్. ఆమె మాటలు అతన్ని అసహనానికి గురి చేస్తుంటే are you mad, go to hell అంటూ అరిచాడు. సరే వెళ్తాను, వదిలేయండి అనింది మళ్ళీ రెట్టించి. లాపి తీసి విసురుగా పక్కకు నెట్టి ఆమె బుగ్గలు వత్తిపట్టి, ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? ఎంత అరిచి గీ పెట్టినా నువ్వు ఈ ఇల్లు దాటి నీ వాళ్ళ దగ్గరికి వెళ్ళనివ్వను.
ఇప్పటి నుండి ఇదే నీ ఇల్లు, వీళ్ళే నీ వాళ్ళు అంటూ ఆమె బ్రెయిన్ దగ్గర తట్టి చెబుతుంటే అతడి మాటలకి అతడి చేష్టలకి ఏడుపు తన్నుకొస్తుంది అంజలికి. ఆమెను విసురుగా బెడ్ మీదకి తోసి, నాతో ఇలా మాట్లాడి నా టెంపర్ లేచేలా చేశావనుకో, నా అంత రాక్షసుడు ఇంకొకడుండడు అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక ఏడుస్తూ ఎప్పుడు నిద్రలోకి జారుకుందో తెలీదు అంజు. బయట అర్జున్తో మాట్లాడి లోపలికి వచ్చాడు హర్ష. బెడ్ మీద పడుకున్న ఆమెను చూసి నొసలు చిట్లించి ఆమె రెక్కపట్టి పైకి లేపగానే బెదురు చూపులు చూస్తూ ఉంది అంజు. ఆమె చేతిలో ప్లేట్ పెట్టి మినిట్లో ఈ ప్లేట్ ఫినిష్ అవ్వాలి అని చెప్పి వెళ్ళిపోయాడు. అతని బిహేవియర్కి భయం వేస్తుంటే నిమిషంలో ప్లేట్ని ఖాళీ చేసి ఫినిష్ అయింది సార్ అనింది. సార్ అనగానే శాడిస్టిక్ స్మైల్ వచ్చి చేరింది అతనిలో. ఇక అతను ఏం మాట్లాడకపోయేసరికి ఇంకేం మాట్లాడలేదు అంజు. చీర ఇరిటేటింగ్గా అనిపిస్తుంటే నేను చీర చేంజ్ చేసుకుంటాను, మీరు బయటికి అంటున్న ఆ లాస్ట్ వర్డ్ రాకముందే చివాలన చూశాడు. ఇక భయమేసి సైలెంట్ అయిపోయింది. సరే మార్చుకోను, ఇలాగే ఉంటాను అంటూ వెళ్ళి బెడ్ మీద అతను పడుకుంటాడు కదా అని వెళ్ళి కింద చాప కూడా వేసుకోకుండా పడుకోవడానికి వెళ్తుంటే ఆగు అన్నాడు. అక్కడే ఆగి వెనక్కి తిరిగి అతన్ని చూసింది. వెళ్ళి చేంజ్ చేసుకో అన్నాడు. అతని మాటలకి అయోమయంగా చూస్తూ ఉంది. చెప్పేది నీకే, వెళ్ళు అంటుంటే ఆ చీర పట్టుకొని రూమ్ కార్నర్కి వెళ్ళి నిల్చుంది. ఇక మార్చుకోకపోతే మళ్ళీ అరుస్తాడేమో అని భయం వేసి భయంగానే మెల్లగా సేఫ్టీ పిన్ తీస్తుండగా you stupid, you don't have a minimum common sense అంటూ అరవగానే నేను మళ్ళీ ఏదైనా తప్పు చేశానా అని అలాగే చూస్తూ ఉండిపోయింది. లోపలికెళ్ళి మార్చుకో అన్నాడు. ఎక్కడా అంటూ చుట్టూ చూసింది. ఇడియట్ అంటూ అతడి రూమ్లో ఉన్న అటాచ్డ్ రూమ్ డోర్ ఓపెన్ చేసి గో అన్నాడు. ఆ రూమ్లో ఇంకో రూమ్ ఉందా అని నోరెళ్ళ పెట్టుకొని చూస్తూ ఉండిపోయింది పాప. బొట్టు పెట్టి చెప్పాలా, వెళ్ళు అన్నాడు అరిచినట్లే. ఇక అతడి వాయిస్కి భయపడి అక్క నుండి పరగందుకుంది. వెళ్ళిన ఆమెనే ఓ చూపు చూసి నిన్న మొన్న సరిగ్గా నిద్ర లేకపోయేసరికి బెడ్ మీద అడ్డంగా పడిపోయాడు హర్ష. ఇక చీర మార్చుకొని బయటకు వచ్చింది. ఎదురుగా బెడ్ మీద పడుకొని ఉన్న హర్షని చూసి హమ్మయ్య అనుకుంటూ చిన్నగా అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళి కింద చాప పరుచుకొని పడుకుంటుండగా చిటిక వేసిన సౌండ్ వినిపించగానే ఉలిక్కిపడి చూసింది. బెడ్ మీద విష్ణుమూర్తి ఫోజులో అతడి బాడీ టీషర్ట్ నుండి ప్యాక్స్ కనబడుతుంటే గుటకలు మింగుతూ చూస్తూ ఉంది. ఆమె చూపులకి కోపం వచ్చి ఆ ఫోజ్ నుండి ఇంకో స్టిల్కి మారుతూ ఆమె రెక్కపట్టి బెడ్ మీదకి లాగి కింద పడుకోమని చెప్పానా?
నువ్వు ఈ హర్షవర్ధన్ భాటియా భార్యవి. ఇంకోసారి కింద పడుకున్నట్లు నేను చూడాలి. అక్కడే గొయ్యి తీసి నీ బాడీని కప్పెట్టేస్తాను అన్నాడు హార్డ్ టోన్తో. అతడి బిహేవియర్కి ఆశ్చర్యపోతూ వెళ్ళి బెడ్ ఎడ్జ్లో అటువైపు తిరిగి ముడుక్కొని పడుకుంది అంజు. పడుకున్న ఆమెని సీరియస్గా చూసి అతని ఆలోచనలకి బుర్రంతా హీటెక్కిపోతుంటే కష్టంగా కళ్ళు మూసుకున్నాడు. ఇక ఎప్పుడు నిద్రలోకి జారుకున్నాడో తెలీదు. అలా ఏడ్చి ఏడ్చి అంజు ఎప్పుడో నిద్రపోయింది. టైం లెవెన్ థర్టీ అవుతుండగా అతని మొబైల్ రింగ్ అవుతుంది. టక్కున కళ్ళు తెరిచి మొబైల్ చేతిలోకి తీసుకుని లిఫ్ట్ చేసి, చెప్పు అర్జున్. అతను ఏదో చెప్పగానే హర్ష కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఓకే అంటూ కాల్ కట్ చేశాడు. వస్తున్న కోపానికి ఏం చేయాలో అర్థం కాక పిడికిలిని ఫోర్సుగా బెడ్ రెస్ట్కి ఒక పంచ్ ఇవ్వగానే స్కిన్ చిట్లి బ్లీడ్ అవుతుంది. ఇంత జరుగుతున్న కుంభకర్ణుడిలాగా పడుకుంది. దీనంతటికీ కారణమే ఇది అని కోపం కట్టలు తెంచుకుంటుంటే ఎదురుగా ఉన్న ఫ్లవర్ వాజ్ తీసి నేలకేసి కొట్టగానే ఒక్కసారిగా నిద్రమబ్బు వదిలి ఉలిక్కిపడి లేచి కూర్చుంది భయం భయంగా బెడ్ మీద. అటువైపు తిరిగి అతడి థై మీద చెయ్యి పెట్టుకొని సీరియస్గా ఉన్నాడు అనడానికి అతడి మెడనరాలు పొంగి కనిపిస్తుంటే భయంతో వణికిపోతూ ఏమైందండి అనింది. ఏమైందో అర్థం కాక విసురుగా వెనక్కి తిరిగి అగ్నిలా మండుతున్న కళ్ళతో ఆమెను చూశాడు హర్ష. అతడి కళ్ళు ఎర్రగా కనిపిస్తుంటే మళ్ళీ ఏమైందో అర్థం కాక బెదిరి చూపులు చూస్తూ ఉంది అంజు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.